మీ సమయాన్ని ఆరోగ్యానికి సరిపోయేలా చూసుకునే అవకాశం మీ చేతుల్లో ఉందని, అది మిమ్మల్ని ఆరోగ్యవంతంగా చేస్తుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. గురువారం స్థానిక పోస్ట్ మెట్రిక్ బాలికల వసతి గృహంలో జిల్లా యంత్రాంగం, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, ఇతర సమన్వయ శాఖల ఆధ్వర్యంలో పోషన్ ప్లస్ కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, కౌమార దశలోని ఆడపిల్లల్లో రక్తహీనత తలెత్తకుండా నివారించే క్రమంలో కార్యకలాపాలలో భాగస్వామ్యం పోషన్ ప్లస్ కింద ఐరన్ మాత్రలతో పాటుగా మునగాకు పొడి వసతి గృహాలలో ఉన్న బాలికలకు అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. ఎనీమియా లోపం వల్ల రక్తహీనత కలిగి కళ్ళు తిరిగి పడిపోవటం వంటివి జరుగుతూ ఉంటాయని, మనం తీసుకునే ఆహారంలో తప్పకుండా ఐరన్ పోషకాలు అందుతున్నాయో లేదో నిర్ధారణ చేసుకోవటం ముఖ్యం అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు అధ్యక్షతన జిల్లా ఉప వైద్య అధికార శాఖ అధికారి doctor N Vasundhara, tribal welfare officer K N Jyothi, social welfare officer M Shobharani, జిల్లా B C welfare officer B Shashanka, D R D A P D N V V S Murthy, hostel welfare officer S S Lakshmikanthi, doctor A V K Chaitanya, doctor A Bhavani విద్యార్థులు పాల్గొన్నారు.
సరిపోతుందా నీకు? రెండోసారి వస్తావా? ఎవరో మంచి స్మెల్ వస్తుంది. వసుంధర గారికి, అట్లానే మన డిఎంహెచ్ఓ గారికి, మన district tribal welfare officer, social welfare officer, the team whoever is involved in this project, specially P D D R D A గారు నెక్స్ట్ నుంచి ఆయన సప్లై చేయబోతున్నారు. సో అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ ఫర్ మెటీరియలైజింగ్ this. అయితే ఇక్కడ మీ అందరికీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, you are all in adolescence age. జనరల్గా ఎనీమియా అనేది మన ఇండియాలో it is like take it for granted, అంతే కదా ఎనీమియా కదా అని అంటారు. కానీ ఎనీమియా అనేది డెవలప్డ్ కంట్రీస్లో a matter of concern. So రక్తం తక్కువ ఉండడం, రక్తహీనత, ఆర్బీసీ కౌంట్ తక్కువ ఉండడం అనేది ఇండైరెక్ట్లీ చాలా ఆర్గాన్స్, వైటల్ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ చేస్తుంది, whether it is kidneys or heart or brain.
అలానే ఆక్సిజన్ సప్లై. సో మన దగ్గర నా పక్క వాళ్ళకి సెవెన్ ఉంది, సెవెన్ ఎంజీ ఉంది, యాక్టివ్గా ఉన్నారు. మా మదర్కి ఎయిట్ ఉండేది, యాక్టివ్గా ఉన్నారు. సో నాకు కూడా ఇలానే ఉంది అని మనం ఎప్పుడు కూడా కన్సర్న్ చూపించం. అది అట్ ప్రెసెంట్ జరుగుతుంది కాదు ట్రెడిషనల్గా. అందుకే మన ఫ్యామిలీలో గర్ల్స్కి ఏం డైట్ ఇస్తే మంచిది, అదర్వైజ్ వాళ్ళు హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ కావాలంటే వాళ్ళు ఏ ఏ ఆహార పదార్థాలు తినాలి అనేది మాత్రం మన దగ్గర ఇంపార్టెంట్ ఐటమ్ ఆఫ్ వర్క్ కాదు. సో మీకు ఫెస్టివల్ వచ్చినప్పుడు మీరు ఏ బట్టలు కొనుక్కోవాలి అనేది డిస్కస్ చేసుకుంటారు, ఏ హెయిర్ స్టైల్ చేసుకోవాలని డిస్కస్ చేసుకుంటారు. కానీ ఫెస్టివల్ రోజు నేను హెల్తీగా ఉండాలి అనేది ఎవరైనా డిస్కస్ చేసుకుంటారా? బట్ your hair style అలానే మీ డ్రెస్ సెన్స్ ఫ్రూట్ఫుల్ అవుతుంది when you are healthy. So internal health ఏదైతే ఉంటుందో అదే మీ స్కిన్, మీ ఐస్లో, మీ హెయిర్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఇంటర్నల్గా మనం హెల్తీగా లేకపోతే మనము అవర్ ఎపీరెన్స్ కూడా హెల్తీగా ఉండదు. సో ఇది ఈరోజు ఒక మీటింగ్లో ఎవరో వచ్చి చెప్పారు కాబట్టి మనం విన్నాము అని అంటే మాత్రం కుదరదు, మీరు ఆచరించాలి. ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ అనేది ఎస్పెషల్లీ ఉమెన్కి చాలా ఎక్కువ అవుతుంది. ఇంతకు ముందు ఉమెన్ చాలా వరకు బయటకు వచ్చేవారు కాదు కాబట్టి they can handle, they could have been handle the issues. ఇప్పుడు మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకుంటారు. మీరు నెక్స్ట్ ఏదైనా జాబ్ వచ్చినా లేకపోతే మీరు బిజినెస్ చేసుకున్నా మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడాల్సి వస్తుంది. ఈ సమయంలో మనకి హెల్త్ కానీ సరిగా లేకపోతే మనం సరైన అవుట్పుట్ అండ్ అవుట్కమ్స్ని తీసుకురాలేము. నాకు హెల్త్ బాగాలేదు అని మీరు ఆఫీస్లో ప్రతిసారి పర్మిషన్స్ అడుగుతూ ఉంటే మీ మీద ఇంప్రెషన్ ఉండదు. అలానే మీరు హెల్త్ బాగాలేదు అని మీరు చదువుకోలేకపోయినా కూడా మీరు గోల్స్ని మీరు అచీవ్ చేయలేరు. సో మీ అందరికీ గుర్తుండాల్సింది హెల్త్ is wealth. నిజంగా వెల్త్. అది లాస్ అయినప్పుడు మనకి తెలుస్తుంది, అప్పుడు మనం ఏమి చేయలేం. సో అండ్ మీ హెల్త్ మీదే రెస్పాన్సిబిలిటీ. సో పెద్దగా పెరగాలి అని మీరు పైనుంచి ఎన్ని ఆయిల్స్, క్రీమ్స్, సీరమ్స్ రాసినా పెరగదు unless there is no iron deficiency, అలానే ప్రోటీన్ డెఫిషియన్సీ. అలానే మీ స్కిన్ ఎప్పుడు సడన్ గా షైనీగా అయిపోతుంది unless there is no deficiency in vitamin D, B complex and C. అలానే మీరు చాలా యాక్టివ్గా చదువుకోవడం, నిద్ర లేకుండా ఉండడం అవి కావాలి అని అంటే డెఫినెట్గా మీకు వైటమిన్స్ అండ్ మినరల్స్ సరైన మోతాదులో ఉండాలి. వీటన్నిటికీ మన సమాధానం ఒకదాంతోనే చెప్తాం, మన డైట్. సో మీ దృష్టిలో డైట్ అంటే ఏంటి?
మీరు ఇందాకే చెప్పారు కదా, మీ అందరూ వసుంధర గారి ఫ్రెండ్స్. సో మీ దృష్టిలో డైట్ అంటే ఏంటి చెప్పండి అబ్బా? తక్కువ క్యాలరీస్ తినడం అంతే కదా. బట్ డైట్ అంటే న్యూట్రిషన్ ఫుడ్. మీ మీకు ఒక న్యూట్రిషన్ కావాలి, నాకు ఒక న్యూట్రిషన్ కావాలి. నా ఏజ్ ప్రకారం నా న్యూట్రిషన్, మీ ఏజ్ ప్రకారం మీ న్యూట్రిషన్, మీ బాడీ కంపోజిషన్ ప్రకారం మీ న్యూట్రిషన్, నా బాడీ కంపోజిషన్ ప్రకారం నా న్యూట్రిషన్. న్యూట్రిషియస్ డైట్ అనేది చాలా చాలా అవసరం. సో అందులో వైటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, కార్బ్స్ ఉండాలి, లిపిడ్స్ ఉండాలి. అలాంటి బ్యాలెన్స్డ్ డైట్ తీసుకున్నప్పుడు మాత్రమే మీరు హెల్తీగా ఉంటారు. మీ బ్రెయిన్ అండ్ మీ వైటల్ ఆర్గాన్స్ హెల్తీగా ఉంటాయి. స్పెషల్లీ ఎనీమిక్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు యాక్టివ్గా ఉండలేరు, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, డ్రౌజీగా ఉంటారు, ఊరికే అలసిపోతుంటారు, స్టెప్స్ ఎక్కలేరు, స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయలేరు. So these are all the signs for weakness. So ఇప్పుడు మీరు దాని నుంచి బయటికి రావడానికి మేము ఏదో టేస్టీగా ఉండే మొరింగా పౌడర్ని మేము సప్లిమెంట్ చేస్తున్నాం, కానీ అది కంటిన్యూస్గా చేయరుగా. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోయినాక మీరు ఇంట్లో ఎక్కడ ఉంటారో అక్కడికి ఇవ్వలేం కదా. కానీ మనం ఒక్క సిక్స్ మంత్స్ తిన్నాక మనకి మొత్తం ఎనీమియా అంతా కరెక్ట్ అయిపోతుంది అనేది కరెక్ట్ కాదు. సో ఒకసారి మనం ఎనీమిక్ అయ్యాము అంటే మన బాడీలో ఆర్బీసీ కౌంట్ తక్కువ ఉంటుంది, లేకపోతే ఐరన్ డెఫిషియెంట్గా ఉన్నాము అని అంటే we have to supplement it life long. నా రిక్వెస్ట్ ఏంటంటే, అరే మాకు మొరింగా పౌడర్ పెడుతున్నారు కాబట్టి మేము మంచి డైట్ తీసుకోకర్లేదు, అంత దాని ద్వారానే వచ్చేస్తుంది అని మాత్రం అనుకోవద్దు. మేము మీకు డైట్ అలవాటు చేయడానికి కాలేజ్లో ఉన్నంత వరకు ఇది తినడంతో పాటుగా డైలీ క్యారెట్ జ్యూస్ తాగండి, otherwise weekly two three times. చాలా ఈజీగా దొరికే కర్రీ లీవ్స్ ఉంటుంది కదా, కరివేపాకు, అది తినండి. రాగి మీ డైట్లో పార్ట్ చేసుకోండి. మీకు ఎప్పుడు కూడా ఎనీమిక్ రాకుండా ఉండాలి. సో మేము చాలా లిటరేచర్ గూగుల్ ఇస్తుంది మనకి, అందులో మీకు వీలైనది మీరు చేసుకుంటూ మీ డైట్లో పార్ట్గా చేసుకోండి. సో కమింగ్ మీరు కొంచెం పెద్ద అయినాక, వెన్ మీరు at the stage of mother, pregnant అయ్యేటప్పుడు ఇంకా ఇంకా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. So make your diet which is suitable for you, which makes you healthy. అది మీరు ఒక హ్యాబిట్ చేసేసుకోవాలి, రొటీన్ చేసుకోవాలి. Instead of eating junk food, eat the food which is good for you. So.